కూటమి ప్రభుత్వం యొక్క పాలన పరిస్థితి ఎక్కడికి వచ్చిందంటే చివరికి వినాశకాలే విపరీత బుద్ధి. ఈ పాలన, ఈ ప్రభుత్వం, ఈ పార్టీ సర్వనాశనం అయిపోయేదానికి దరికి దగ్గరికి చేరింది. అందులో భాగమే రైతుల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తానే తీరు, రైతుల పట్ల ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తున్న తీరు ఒక ఎత్తు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి చర్య. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న యొక్క కష్టాలు, కన్నీళ్లు తుడవడానికి నామమాత్రం ప్రయత్నం కూడా చేయలే ఈ ప్రభుత్వం. మిర్చి పండించే రైతుల యొక్క పరిస్థితి కానీ, పెసర కానీ, మినుము కానీ, కందిపప్పు కానీ, పత్తి కానీ, ధాన్యపు గింజలు కానీ, ఇవి పండించే ఏ రైతుల పరిస్థితి కూడా బాగలేదు. కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ, ప్రకాశం కానీ, అనంతపురం జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో ఈ పంటలు పండించే ఏ రైతుల పరిస్థితి కూడా సక్రమంగా లేదు. ప్రభుత్వం ఏమైనా మద్దతు ధర ప్రకటించాదా ఇస్తాదా అంటే మద్దతు ధర ఈ ప్రభుత్వం ఇవ్వదు. మిరప వచ్చేసి ఏ ఇరవై నాలుగు వేలో, ఇరవై ఐదు వేలో, ఇరవై ఆరు వేలో ఒక క్వింటో అమ్మాల్సినటువంటి ధర ఈరోజు ఎనిమిది నుంచి పదకొండు వేలు అమ్ముతున్నారు. ఎనిమిది నుంచి పదకొండు వేలు అన్యాయం. అదే ఎకరాకు వాళ్ళు మిరపను పండించాలంటే వాళ్ళకు వచ్చే ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు. ఈ ధర ప్రకారం వాళ్ళకి చేతికొచ్చే లెక్క ఒక యాభై వేల రూపాయలు ఎకరాకు వస్తుంది. వాళ్ళ పక్షాన మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డుకు పోతే, నిన్న యార్డుకు పోతే మిర్చి యార్డుకు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకునిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, బాధ్యత కలిగిన ఓ ప్రజా ప్రతినిధిగా రైతుల పక్షాన ఆయన రైతుల దగ్గరికి పోతే ఆయన అభిప్రాయాన్ని, ఆయన విమర్శను సత్విమర్శగా భావించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేయలే. ఆయన మీద కేసు పెడతా ఉంది. మళ్ళా ఎన్నికల కోడ్ ఉంది, ఈ కోడ్ ఉంది, ఆ కోడ్ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన వెంట పోయిన మా పార్టీ నాయకుల పైన, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మంత్రుల పైన, చివరకు పోని పేర్ని నాని పైన కూడా కేసు పెట్టింది. అంటే రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడతారా? కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తారా? మీరు బెదిరిస్తే, కేసులు పెడితే బెదిరిపోయేవాడా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థముందే ఈ ప్రభుత్వానికి? కష్టాల్లో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆటుపోట్ల మధ్య ప్రయాణం చేసిన party Y S R Congress party. Party ఓటమి, జైలు జీవితము, ప్రజా సంకల్ప యాత్ర, ఇవన్నీ అనుభవించిన తర్వాత అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రైతుల పక్షాన మీరు ఇరవై వేల రూపాయలు పంట సాయం ఇస్తామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈరోజు రైతుల యొక్క కష్టాలు కన్నీళ్లు చంద్రబాబు నాయుడికి ఏ విధంగా ఉన్నాయంటే, రైతుల యొక్క కష్టాలు కన్నీళ్లు ఆయనకు పాయసంలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యార్డుకు పోతే, మిర్చి యార్డుకు పోతే మీరు కేసులు పెట్టారు కదా, నేను అడుగుతా ఉన్నా, ధైర్యం ఉంటే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి గన ధైర్యం ఉంటే వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర మొదలుకొని మంత్రి వరకు కానీ, స్వయానా వాళ్ళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదే మిర్చి యార్డుకు పోయి అదే మిర్చి యార్డుకు పోయి నిలబడమను, మాట్లాడమను, రైతుల రైతులకు వ్యతిరేకంగా రైతుల పక్షానను మిరపకాయ దంచినట్టు దంచుతారు ముఖ్యమంత్రిని కూడా. రైతులు మిరపకాయలు ఎట్లా దంచుతారో అట్టనే దంచుతారు. మీకు ధైర్యం ఉంది? ఆ పోగలేని ధైర్యం రైతుల సమక్షంలోకి వాళ్ళ ఆగ్రహావేశాలను తట్టుకోగలిగిన శక్తి మీకుందా? మీకు ఈ ప్రభుత్వానికి? మట్టిని నమ్ముకొని బ్రతికిన మనుషులు వాళ్ళు, మట్టిని పిసికి ఈ దేశానికి అన్నం పెట్టిన మనుషులు వాళ్ళు. వాళ్ళను తట్టుకుండే శక్తి మీ ప్రభుత్వానికి లేదు. ఆ మిర్చి యార్డులో పోయి మీరు నిలబడగలిగిన సత్తా లేదు. మీరు నిలబడగలిగితే మిరపకాయలు దంచినట్టే వాళ్ళు మిమ్మల్ని దంచి పారేస్తారు. ఇందులో ఏమాత్రమే కానీ అనుమానమే లేదు. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతుల పక్షాన మనం ప్రజాస్వామ్య యుద్ధాన్ని చేయడానికి అందరం కలిసి రావాల్సిన అవసరం ఉంది. ఒక గంట కూడా ఆలస్యం చేయాల్సిన అవసరం లేదు. ప్రతి నిమిషము అవసరమే రైతుల పక్షాన మనం యుద్ధం చేసేదానికి. ఈ ప్రభుత్వం మెడలు వంచాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. రైతన్నను నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. నిజంగా ఈ దేశం అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనే మాటే మీరు నిజం చేయాలనుకుంటే రైతన్న కన్నీళ్లు తుడవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.